బసాపురంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును సందర్శించడం జరిగింది అలాగే ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది వీడియో రూపంగా ఆధునిక నియోజకవర్గ ప్రజలకు చూపించడం జరిగింది అక్కడ రెండు దగ్గర బాగా డ్యామేజ్ జరిగింది అది గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం పోయి కూడా చాలాసార్లు ఆగాల్సి ఆ బ్యాంకును విజిట్ చేసి అప్పుడున్న అధికారులకు అక్కడున్న ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది ఎప్పుడైతే కాలంలో నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్ళని స్టోర్ చేసుకునే దాన్ని మనకు బాగా ఇబ్బందిగా ఉండింది ఎందుకంటే సైడ్ వాల్స్ డ్యామేజ్ జరిగిందానికి అక్కడ నుంచి వాటర్ వెళ్ళిపోయి బాగా ఇబ్బంది అయ్యేది గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నేను పోయినప్పుడు దాన్ని అధికార దృష్టికి అప్పటి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా అప్పటి ఎమ్మెల్యే గారు టెంపరీ పరిష్కారానికి ఒక కోటి ఎనభై ఐదు లక్షలకి టెండర్ పిలవడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ఆ పని మొదలవ్వడం జరిగింది కానీ తాత్కాలికంగానే అది అక్కడున్న ఈ పరిస్థితికి తాత్కాలికంగా స్టోర్ అయ్యే పనులే చేశారు తప్ప దానికి శాశ్వత పరిష్కారము ఆనాటి ప్రభుత్వము ఆలోచన చేయలేదు అందుకే వినాక్ నాయుడు గారి ఆదేశాలు మరియు ఇవాళ మక్కడికి వెళ్ళి వాస్తవ పరిస్థితులు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది దీనికి శాశ్వతంగా పరిష్కారం చేసేదానికి నేను మున్సిపల్ అధికారులతో మాట్లాడినప్పుడు వాళ్ళు టోటల్గా ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మొత్తం సైడ్ వాల్స్ అంతా స్టోన్ పిచ్చింగ్స్ టైపు చేస్తే భవిష్యత్తులో ఒక యాభై అరవై సంవత్సరాల వరకు ఎటువంటి ఇబ్బంది రాదని మున్సిపల్ అధికారులు కూడా తెలియజేయడం జరిగింది ఎంతవరకు ఖర్చు అవుతుందని కూడా మనం అడగడం జరిగింది దాదాపుగా ఒక ఇరవై ఐదు కోట్ల వరకు స్టోన్పి ఇరవై ఐదు కోట్ల వరకు అవసరం పడుతుందని చెప్పి మున్సిపల్ అధికారులు తెలియజేయడం జరిగింది దీని మీద ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి నాయకులు దీని మీద యుద్ధ ప్రాతిపదికన స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మనము ఎలక్షన్స్లో ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు ఆదోని నియోజకవర్గంలో మేజర్గా తాగునీటి సమస్య మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తాగునీరు సమస్య పరిష్కారం చేయాల్సిందిగా పరిష్కారం చేసే విధంగా మేము ప్రజలకి మాటివ్వడం జరిగింది దానికి ఉదాహరణంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక రెండు మూడు రోజుల్లోనే రాంజళ్ల చెరువును కూడా సందర్శించడం జరిగింది అక్కడ నీరు ప్రజలకు ఉపయోగపడేలా చేయాలని చెప్పి ఆలోచనతోనే రాంజళ్ల చెరువు కూడా సందర్శించడం జరిగింది ఆ పనిని కూడా మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకుపోతే దాన్ని ఎమీడియట్గా పని కూడా మొన్ననే స్టార్ట్ చేశారు వాటర్ అంతా తీసేస్తున్నారు కానీ ఇది ఈ యొక్క సమస్యను కూడా మనం పరిష్కారం చేయగలిగితే మున్సిపల్ అధికారులు వాళ్ళ యొక్క ఎస్టిమేషన్స్ ఇవన్నీ తయారు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే దీని సమస్యను కూడా పరిష్కారం చేసేదానికి ఎన్డీఏ కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నారు ఖచ్చితంగా దీని ఎస్టిమేషన్స్ అన్ని అయిన తర్వాత ఫండ్ తీసుకురావడం